సో ఈ రోజు ఆర్డర్ వచ్చేసరికి మనకైతే Ramoji film city దగ్గర నుంచి. సో వాళ్ళు అయితే paresan Boys మీకు తెలిసే ఉంటది. అన్ని అయితే అడిగారు అనమాట. సో కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం తమ్ముడు, సో దానికోసం yellow fin tuna fish fresh కావాలని అడిగారు. నేను అడిగినట్టే మనం అయితే బీచ్ కి వెళ్ళి లైవ్ లో తీసుకున్న ఫ్రెష్ ఫిష్ అనమాట. సో మన దగ్గర దొరికిన ఫ్రెష్ అయితే ఎక్కడ దొరుకుతుంది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇలాగే మనకి అన్నికి వీడియో కాల్ చేసి అన్ని చూపించాను. సో వెయిట్ అయితే మనకి పదహారు కేజీల వచ్చిందనమాట. సో మూడు పీసులు కలిపి అన్ని అయితే ఓకే అని చెప్పి వీడియో కాల్ చేసి చూపించినప్పుడు. సో అన్ని అయితే ఓకే అంటే మనం అది ప్యాకింగ్ స్టార్ట్ చేస్తాము. మరి మామూలు కూడా బుర్ర పాడపోతుంది మనతోనే. ఇలాగే లైవ్ లో ఫిష్ మీకు కావాలనిపించిన తినాలనిపించిన ప్లీజ్ మన నంబర్ అయితే కాల్ చేయొచ్చు. అలాగే మార్కెటింగ్ చేసే వాళ్ళు కూడా మనం అయితే సప్లై చేస్తారనమాట. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, Ramji Fish Supply channel అంత ఫ్రెష్ ఉంటుంది అనమాట. ఇంకా మన దగ్గర దొరికిన ఫ్రెష్ అయితే మీకు ఎక్కడ దొరుకుతుంది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనతో పెట్టుకుంటే మామూలు కూడా బుర్ర పాడపోతుంది అనమాట. సో ప్యాకింగ్ అయితే క్వాలిటీ అయితే బుర్ర పాడు చేస్తాము, నిజంగా చెప్తున్నాను. సో మనకైతే one or two days late అవుతాయి కాబట్టి ఐస్ అయితే చాలా ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. సో మీకోసం అయితే చాలా ఫ్రెష్ గా రావాలి కాబట్టి ఐస్ అయితే ఎక్కువ వేయాలి. సో paresan Boys అన్ని అయితే పంపిస్తాను. సో అన్ని thank you so much, నన్ను నెమ్మది మీరు ఆర్డర్ ఇచ్చారు. సో మీ నమ్మకాన్ని ఎప్పుడైనా నమ్ము చేసుకున్నాను. సో ఆర్డర్ చేసుకున్న వాళ్ళు పక్కగా కాల్ చేసి అయితే కన్ఫర్మేషన్ తీసుకోండి, ఎందుకంటే చాలా మంది వాట్సాప్ లో ఫ్రాడ్ గా అయితే ఉంటారు అనమాట. సో చెప్పలేము, అందుకని కాల్ చేసి అయితే మీరు ఆర్డర్ అయితే ఇవ్వండి. ఇంకా మన Ramji Fish Supply channel subscribe చేసుకోకపోతే ఒక లైక్ అయితే కొట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన దగ్గర చాలా ఫ్రెష్ గా ఉంటాయి, ఫ్రెష్ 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 అంతే.